హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? టిఫిన్స్ అయ్యాయా? తిన్నారా ఫ్రెండ్స్? భోజనం అయిందా? ఏం చేస్తున్నారు మరి? చూడండి ఫ్రెండ్స్, నా మిషన్ అయితే మొత్తం ఒక బాగానే అవుతుంది. వన్ మంత్ టూ మంత్స్ అవుతుంది నేను మిషన్ ఎక్కక. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టాక కొద్దిగా లైవ్స్ కానీ అవి మంచిగా జరుగుతున్నాయి అని చెప్పేసి పక్కకు పెట్టేశాను. ఇంకా ఇప్పుడు బట్టలు అయితే ఉన్నాయి, కుట్టాలి అనుకుంటున్నా, కుడదామని చెప్పేసి అదే మిషన్ ఎక్కడానికి పోతుంటే ఇది మిషన్ మొత్తం చాలా రోజులు అవుతుంది కదా కుట్టక, అందుకని చెప్పేసి మొత్తం పూస కుట్టు అయితే వస్తుంది. పూస కుట్టు వస్తుందని చెప్పేసి నేను ఏం చేసినాను, ఇంకా కిందికి దింపేసా. కిందికి దింపేసి అదే కొద్దిగా ఆయిల్ వేసి అంత తూచి మొత్తం ఏదైనా దారం ఉంటే లోపలంతా తీసేసామంటే క్లీన్గా అయిపోతుంది అనమాట. ఇంకా మళ్ళీ ఎందుకంటే ఎక్కాలి కదా, ఇట్లే ఉంటే కాదు. ఇంకా ఇప్పటికే చాలా రోజులు అవుతుంది ఎక్కక, మరి అట్లే ఉంటే జంగు పట్టిపోతుంది మిషన్. ఇంకేంటి చెప్పాలి ఫ్రెండ్స్, ఇంకొక విషయం మీతో షేర్ చేసుకుంటున్న నా ఛానల్ అయితే మానిటేషన్ అయింది. సో హ్యాపీ అండి నాకైతే. మీరందరూ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరందరూ సపోర్ట్ చేస్తున్నందుకే నేను ముందరికి వెళ్ళిపోతున్నాను. ఇంకొకటి ఏదంటే లైవ్ కానీ ఏదైనా కానీ మంచిగా జరుగుతుంది. షార్ట్స్ కానీ కొద్దిగా చూడండి, ఓకేనా? కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకేంటి ఫ్రెండ్స్ మరి అదే దీన్ని ఫస్ట్ అంత దారం పెట్టుకొని ఉంటుంది అంత తీసేసి ఎలా ఉన్నారు మరి? బాగున్నారా? తిన్నారా మీరు? ఏం చేస్తున్నారు? నా మిషన్కి ఏమైందో మరి, జ్వరం వచ్చినట్టుంది. మూల పెట్టిన దానికి బాగా జ్వరం వచ్చింది నా మిషన్కి. దీన్ని మళ్ళీ కంట్రోల్లోకి తీసుకురావాలి, లేదంటే వామ్మో నాకు చాలా పెద్ద తిప్పలు అయిపోతుంది. వస్తుంది, ఇప్పుడైతే వస్తుంది, ఏం కాదు. కాకపోతే కొద్దిగా ఆయిల్ అయిన దానికి ఇట్లా వస్తుంది అంతే. ఆయిల్ వేసి మంచిగా కాసేపు ఆయిల్ వేసి అట్లా పెట్టామంటే వచ్చేస్తుంది, ఏం కాదు.
ఇంకేంటి ఫ్రెండ్స్ మరి చెప్పాలి, ఏం మాట్లాడాలో ఏం నాకు అర్థమైతలేదు. ఇంకొకటి, ఈరోజు అయితే డ్రెస్సులు అయితే వచ్చాయి. డ్రెస్సులు నైటీలు అయితే తీసుకున్నాను. ఎలా ఉన్నాయి, బాగున్నాయా డ్రెస్సులు? ఎలా ఉన్నాయి నా డ్రెస్సులు, బాగున్నాయా? నేనైతే డ్రెస్సులు తీసుకున్నాను. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? కానీ చాలా బాగుంది క్లాత్ అయితే, మెత్తగా మంచిగా ఉంది క్లాత్. ఓకేనా? ఇవే అన్నీ కుడదామని చెప్పేసి మిషన్ పెట్టడానికి చూస్తే మొత్తం పూస కుట్టు అయితే వచ్చేస్తుంది మిషను. ఓకేనా? ఎలా ఉన్నాయి మరి, బాగున్నాయా? చూడండి, బాగున్నాయా? <laughs> ఎంత పడి ఉంటాయి అంటావు చెప్పండి, మీరే చెప్పాలి. ఓకే, ఇది నైటీ, ఇది డ్రెస్, ఇది కూడా డ్రెస్సే. చూడు ఇది ఎలా ఉంది, <laughs> బాగున్నాయా? క్లాత్ అయితే చాలా మెత్తగా స్మూత్గా ఉన్నాయి, క్లాత్ బాగున్నాయి, మెత్తగా ఉన్నాయని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా మరి చెప్పండి. సరే మరి ఇంకా మిషన్ ఎక్కుదాం. దీనికైతే ఆయిల్ వేసిన, తూడ్చిన మంచిగా. ఇంకా మిషన్ పెట్టామంటే అర్థమవుతుంది దీని సిచ్యువేషన్ ఎలా ఉంది, వస్తుందా లేదా అనేది. వస్తుంది, ఏమైతే కాదు, అంతే. ఓకేనా ఫ్రెండ్స్ మరి బాయ్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. అందరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? నా ఛానల్ నా ఛానల్ ఇంకా కొద్దిగా ముందుకు తీసుకురండి. నా ఛానల్ అయితే కొత్తగా మానిటేషన్ అయితే అయింది, కొద్దిగా సపోర్ట్ చేయండి. మీరందరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ముందుకు వెళ్ళేది. ఓకేనా మరి, బాయ్.